హాయ్ అండి, మనకు నక్షబాట కానుకొని ఒక మూడు ఎకరాల సైట్ అమ్మకానికి వచ్చిందండి. ఇగో ఇదే సైట్ వచ్చేసి, దీనికి దారి వచ్చేసి ఇగో ఇది, ఇగో ఇదే దారి. ఇది నక్షపానాది. ఇది ఈ నక్షపానాది కానుకొని ముందు బీటీ రోడ్ ఉంటుంది. బీటీ రోడ్ నుంచి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది లోపలికి అంతే. మనకి థర్టీ ఫీట్ దారి ఇది. ఓ ఈ దారి థర్టీ ఫీట్ దారి ఇది మొత్తం కూడా. ఈ ముప్పై ఫీట్ల బాట కానుకొని మనకు ఒక మూడు ఎకరాల సైట్ వచ్చిందండి. కంప్లీట్ పొలమే ఇది, కంప్లీట్ కల్టివేషన్లో ఉన్న ల్యాండే. మీకు ఎడ్జులు చూపిస్తా, లైట్గా ఇట్లా ముందుకెళ్ళి ఎల్ షేప్ లాగా తిరుగుతుంది కొంచెం సైటు. ఇగో దీనికి రోడ్ ఫేసింగ్ వచ్చి ఇగో ఇది నాకు అక్కడ నుంచి ఇది మొత్తం కూడా రోడ్ ఫేసింగ్ వస్తుంది. అక్కడ మడి వరకు వస్తుంది రోడ్ ఫేసింగ్ మొత్తం కూడా. అక్కడ నుంచి ఇగో ఇక్కడ వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది మొత్తం కూడా. ఈ రోడ్ ఫేసింగ్ తోటి అంటే పెద్ద మల్లు చేసింది ఈయన మొత్తం కంప్లీట్గా పొలమే ఇది. మూడు ఎకరాలు కంప్లీట్ సాయిల్ పరంగా వచ్చేసి కంప్లీట్ రెడ్ సాయిల్ అండి, ఎక్దమ్ రెడ్ సాయిల్ బిట్టు మాత్రం. ఇంకో ఇక్కడ బోర్ ఉంది, ఇదొక బోర్. ఇక ఇదే ఎర్చు, ఆ పైన నుంచి ఇట్లా ఇట్లా కింద వరకు ఉంటుంది ఎర్చు. ఇది బోరు, ఎల్ షేప్ ఉంటుంది కంప్లీట్. మనకు రెండు బోర్లు ఉంటాయి ఇందులో. అదొక బోరు ఇప్పుడు చూపించాను కదా, ఇదొక బోర్ ఉంటుంది. అక్కడ ముందు అక్కడ అక్కడ కూడా ఒక బోర్ ఉంటుంది. అక్కడ అక్కడ స్టార్టర్ డబ్బా కనిపిస్తుంది కదా, అక్కడ వైట్ స్టార్టర్ డబ్బా కనిపిస్తుంది, అక్కడ ఒక బోర్ ఉంటుంది. మనకి సైట్ వచ్చేసి ఇగో ఇట్లా వచ్చేసి ఇట్లా వచ్చేసి ఈ కింద యాప్ చెట్టు దగ్గర నుంచి మళ్ళీ ఇట్లా తిరుగుతుంది పైకి. ఎల్ షేప్లా మనకు మూడు ఎకరాలు ఉంది. మనకు బీటీ రోడ్ నుంచి జస్ట్ ఓన్లీ వన్ కిలోమీటర్ ఉంటుంది ఈ సైట్ వరకు. ముప్పై ఫీట్ల దారికి ఆనుకొని ఉంటుంది. ప్లస్ మనకు లొకేషన్ పరంగా వచ్చేసి తెలంగాణ స్టేట్ జనగామ జిల్లా, మనకు రఘునాథపల్లి మండలం కిందకు వస్తుంది ఇది. మనకు రఘునాథపల్లి మండల్ టౌన్ నుంచి హైవే ఉంటుంది కదా, హైదరాబాద్ టు వరంగల్ హైవే నుంచి ఈ సైట్ వరకు జస్ట్ పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. మనకు జనగామ జిల్లా కేంద్రం నుంచి ఇరవై కిలోమీటర్ అట్లా వస్తుంది, ఇరవై ఇరవై రెండు కిలోమీటర్లు వస్తుంది. మనకు రఘునాథపల్లి మండలం నుంచి మాత్రం పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది సైట్ వరకు. మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మూడు ఎకరాలు ఇది, కంప్లీట్ పొలమే, వాటర్ తోటి ఉంది, రెండు బోర్లు ఉన్నాయి.
క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది. పిఎం కిసాన్ యోజన అమౌంట్ పడుతుంది మనకు, రైతు బంధు పడుతుంది మనకు, ఆ, రైతు బీమా కూడా వర్తిస్తుంది. మనకు మూడు ఎకరాలు కావాలి, వాటర్ తోటి కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం బెస్ట్ ప్రాపర్టీ అండి. తోట పర్పస్ అయినా బాగానే ఉంటుంది, ప్లస్ పొలం పర్పస్ అయినా, ఏ పంటలైనా కూడా పెట్టుకోవచ్చు రెడ్ సాయిల్ భూమిలో. Clear title property, three acres. Screen పైన నెంబర్ ఉంటుంది, కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. Thank you.